ఎప్పటికప్పుడు తమ దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు mydukur ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి గారు. వైఎస్ఆర్ జిల్లా దువ్వూరులో దువ్వూరు నుంచి ప్రొద్దుటూరుకు వెళ్లే మార్గంలో గోతులమయంగా ఉన్న రహదారితో ప్రజలు, ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడేవారు. సమస్యను గుర్తించిన ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి ఆర్అండ్బి అధికారులతో చర్చించి 42 లక్షల నిధులను రోడ్డు నిర్మాణానికి మంజూరు చేయించారు. శుక్రవారం దువ్వూరు మండలం వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి ఈ సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. రోడ్డు నిర్మాణ చర్యలతో వాహనదారులు, ప్రజల అవస్థలు త్వరలోనే తొలగనున్నాయి. సహాయ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలను లైక్ చేసి మరిందరు వీడియోలు చూసేందుకు ప్రోత్సహించండి.
చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే జనం ప్రభుత్వం ప్రభుత్వం.